స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, మనకి ఈ రోజు వరకు ఇప్పుడే లేటెస్ట్గా ఒక వార్త వచ్చింది. మనకి తెలంగాణ web options అయితే మనకి పెరిగినాయి. చూడండి, మీరు చూడొచ్చు. మనకి తెలంగాణలో ఉన్న web options last date for entering options is extended for extended up to seventeenth వరకు అయితే ఎక్స్టెండ్ అయితే ఎక్స్టెండ్ చేశారు. సెవెంటీన్త్ సెవెంటీన్త్ జూలై అంటే టూ డేస్ ఇంకా ఎక్స్టెండ్ చేశాడు. అంటే బుధవారం వరకు ఎక్స్టెండ్ చేశాడు, వెడ్నెస్డే వరకు వెడ్నెస్డే వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇది గమనించగలరు మీరు. ఇంకా టూ ఈ టూ డేస్ని మీరు బాగా యూజ్ చేసుకోండి అమ్మా. టూ డేస్ని బాగా యూజ్ చేసుకోండి. టూ డేస్ని ఎక్స్టెండ్ చేశారు ఎక్స్టెండ్ చేశారు బాగా యూజ్ చేసుకొని. మనకు కొత్తగా ఈ టూ డేస్ వల్ల ఎందుకు ఎక్స్టెండ్ చేశారంటే మనకు కొత్త సీట్స్ కూడా వచ్చినాయి, న్యూ సీట్స్ యాడ్ అయినాయి, న్యూ సీట్స్ యాడ్ అయినాయి, న్యూ సీట్స్ యాడ్ అవ్వటం జరిగింది. ఈ యాడ్ అయిన సీట్ల గురించి వీళ్ళు ఎక్స్టెండ్ చేయటం జరిగింది. ఇది ఎందుకు ఎక్స్టెండ్ చేశాడంటే కొత్తగా కొన్ని సీట్స్ వచ్చాయి మనకి, కొత్త సీట్స్ సీట్స్ రావటం జరిగింది. ఇది కొంతమందికి ఈ న్యూస్ని మీ ఫ్రెండ్స్, పేరెంట్స్, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి మీరు. ఈ న్యూస్ మనకి చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్ న్యూస్. ఇది last date revised notification T G EAPCET twenty twenty five revised కూడా ఒకసారి చూద్దాం మనం. దీనిలో ఏమన్నా వీడు మాడిఫై చేసాడేమో. ఇది ఆల్రెడీ డౌన్లోడ్ అగైన్ మనకి ఉంది. ఇది ఒక్కసారి చూద్దాం మనం. మనకు ఆల్రెడీ అంటే సెవెంటీన్త్ వరకు మనం web options అయితే పెట్టుకోగలం, పెట్టుకోవచ్చు. మీరు ఎవరైతే పెట్టుకోలేదో మరి ఇంకా దీన్ని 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 ఎవరైతే పెట్టుకోలేదో మీరు ఇప్పుడు పెట్టుకోవచ్చమ్మా. ఇది కౌన్సిలింగ్ షెడ్యూల్. ఇది సెవెంటీన్త్ ఎక్సైజ్ ఆఫ్ సెవెంటీన్. ఇది ఇక్కడైతే మారలేదు. ఫిఫ్టీన్త్ మనకి ఫ్రీజ్ అన్నాడు కానీ ఇక్కడైతే మారలేదు, ఇక్కడ మారటం లేదు మనకి. ఇక్కడైతే దీనిలో అయితే మనకి last date for seventeenth seventeenth అమ్మ, ఇది గుర్తుపెట్టుకోండి ఒకటి. సెవెంటీన్త్ వచ్చింది. Seventh last date of entering options is extended up to seventeenth July. Last date is extended అమ్మ. ఈ లాస్ట్ డేట్ ఎక్స్టెండెడ్ అయింది. ఇది కొంచెం ఇది కొన్ని సీట్స్ అయితే యాడ్ అవుతున్నాయి, కొత్త సీట్స్ అయితే యాడ్ అవుతున్నాయి. ఒక ఇరవై వేల వరకు అయితే ఆల్రెడీ అనుకున్నాం కదా, ఈ ఇరవై ఇరవై వేల వరకు యాడ్ అవటం జరుగుతుంది. ఈ సీట్స్ కూడా మనకు ఫస్ట్ ఫేజ్లోనే వస్తాయి, ఫస్ట్ ఫేజ్లోనే వస్తాయి మనకి. ఫస్ట్ ఫేజ్లో కొత్త సీట్స్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఇది గమనించండి. ఇది ఫ్లాష్ న్యూస్గా మనం చెప్తున్నాము. Date is extended for two days, two more days, two more days two more days మనకు టూ డేస్ వచ్చినాయి అని మనం మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. మరి వన్ డే కూడా మీరు రేపుటితోనే మనం రేపు సిక్స్టీన్త్ కదా, సిక్స్టీన్త్తోనే మీ web options ఫిల్ చేసుకోండి. సిక్స్టీన్త్తోనే మీరు సిక్స్టీన్త్తోనే మీరు web options ఒకసారి ఫిల్ చేసుకోండి. సిక్స్టీన్త్తోనే మీరు కంప్లీట్ చేసుకోండి. మరి సెవెంటీన్త్ రివిజన్ చేసుకోండి.
రివిజన్ చేసుకోండి. Last date of entering web option is extend అయిపోయింది. ఇక్కడ మీరు ఇది గమనించగలరని నేను కోరుతున్నాను. ఇది మన సబ్స్క్రైబర్కి కూడా ఇస్తున్నాను. ఇది ఇది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన న్యూస్ అమ్మ. Thank you, thanks for subscribe me. మనకి వాచింగ్ my channel. Subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇలాంటి అనేక న్యూస్లు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇది ఈ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Daviri Academy. Please subscribe Daviri అకాడమీని subscribe చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి న్యూస్ అనేక రావడం జరుగుతుంది. Thank you, thank you for watching.